సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా సూర్యాపేటకు చెందిన బండారు రాజాను నియమించినట్లు జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు వెంపటి వెంకటేశ్వరరావు తెలిపారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సంఘం కార్యాలయంలో బండారు రాజాకు నియామక పత్రం అందజేశారు.
సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా సూర్యాపేటకు చెందిన బండారు రాజాను నియమించినట్లు ఆ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు వెంపటి వెంకటేశ్వరరావు తెలిపారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సంఘం కార్యాలయంలో బండారు రాజాకు నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘ గౌరవాన్ని నిలబెట్టడం కొరకు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని తెలిపారు. బండారు రాజా మాట్లాడుతూ సంఘంలో ఆర్యవైశ్యుల గౌరవ ప్రతిష్టల కొరకు నా వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య సంఘ కోశాధికారి చెల్ల లక్ష్మీకాంత్, జిల్లా ఆర్యవైశ్య మహాసభ మాజీ అధ్యక్షులు మాశెట్టి అనంతరాములు, మాజీ కార్యదర్శి గరినే శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.